నీ ఏమంటే నీ పేరు పోతే ఆయన పేరు పోతే మాకేం పని? నీ ఏమంటే నీ పేరు పోతే ఆయన పేరు పోతే మాకేం పని? మీ వల్ల మైండ్ పోయి చచ్చిపోయి తట్టున్నావు రేతవ నా రేతవా. మీ వల్ల మైండ్ పోయి చచ్చిపోయి తట్టున్నావు రేతవ నా రేతవా.
ఏం చేస్తుంది?
కట్టేస్తే ఈ మణికడితోడు ఇరిగిద్ది యాదవా వెళ్ళిపోరా.
ఏం చేస్తుంది?
కట్టేస్తే ఈ మణికడితోడు ఇరిగిద్ది యాదవా వెళ్ళిపోరా.
మరి ఆ డబ్బులతో తాగొచ్చు ఈయన.
అమ్మో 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 ఏం చేస్తున్నావు యాదవా?
మరి ఆ డబ్బులతో తాగొచ్చు ఈయన.
ఏ యాదవా పోతావరా. ఏం చేస్తున్నావు యాదవా? ఏ యాదవా పోతావరా.
కాదు, నువ్వు అనవసరంగా సంక్రాంతి రోజు పందెం
ఏంద్రా మరి ఏం చేస్తానికి వచ్చా మళ్ళీ? ఏం చేస్తానికి వచ్చా?
తాగుబోతు మహోడా
మరి నేను తాగుబోతు మొహోనా? ఏంది నువ్వు పోపిచ్చావంటారు నాకేమన్నా?
కాదు, సంక్రాంతి రోజు అనవసరం చెడగొట్టావు నువ్వా పోటీనే?
అరే నువ్వేమన్నా పోపిచ్చావా?
ఏం చెడగొట్టింది?
సంక్రాంతికి ఏం జడగొట్టావురా?
చెడగొట్టింది
ఏంది కాదు, బొచ్చు పెడతా రమ్మంటే రాకుండా నువ్వు.
ఏం జడగొట్టావు సంక్రాంతికి? ఎందుకురా అసలు?
కాదు తమ్ముడు, ఊరికి ఎంత అరసం తెచ్చాడు, పేరు బాగొట్టావా?
ఏం నీది పోనీ నీ పేరు పోతే మా నీ ఏమంటే నీ పేరు పోతే ఆయన పేరు పోతే మాకేం పని?
పేరు పోయింది. ఇప్పుడు ఏం చేయమంటావు మమ్మల్ని?
నీ ఏమంటే నీ పేరు పోతే ఆయన పేరు పోతే మాకేం పని?
యో యో ఏ
ఏం పని? ఏ పని ఎత్తుకొచ్చారు? ఆడు ఉన్న బుడబుక్కలో ఒకటి తెచ్చావు, మళ్ళీ ఈడు ఒక బుడబుక్కలోడు, ఈడు ఆఫీసరా?
చెప్పేది ఎంత
నువ్వు ఒక ఆఫీసర్వా?
ఏ తాగుబోతు మాటలు మాట్లాడమని చెబుతున్నా.
ఏయ్ యాదవా యాదవన్నారు యాదవ.
నువ్వు మంచిగా మాట్లాడు. నువ్వు తాగేసి ఎలా పడితే అలా మాట్లాడు మాకు.
ఏమన్నా నువ్వా? మరి నువ్వు ఆఫీసర్ అయితే నా దగ్గర ఎందుకు వచ్చా?
మరి నిన్ను
ఇట్లా నువ్వు ఇట్లా ముసోడా ముసోడా
ఏంది చెప్పు, ఏం చెప్పు.
అనవసరంగా నిన్ను టైం వేస్ట్
కాదు.
ఏంది
చేసావుగా,
టైం వేస్ట్
ఆ రోజు ఏ
మా పరువు పోయింది నీ వల్ల.
ఏంది?
ఏది కాదు, ఆయన ఆపు ముందు పాండి
ముందు మా దగ్గరికి ఎవరు రమ్మన్నాడు? ఎవరు రమ్మన్నాడు? మీ ఇద్దరు
అయిపోయింది.
వెళ్దాం పాండి.
మీ వల్ల మేము
ఎక్కడికి
ముందు ఆగు చెబుతా, ఆగు
ఏ మీ వల్ల
ఏంటంటే లేదు
ఆగు ఉంది ఇప్పుడు
మేము ఏయ్ మీ వల్ల మైండ్ పోయి చచ్చిపోయి తట్టున్నాం రేతవ నా రేతవా. మీ వల్ల మైండ్ పోయి చచ్చిపోయి తట్టున్నాం రేతవ నా రేతవా.
అదే అందుకే రోజు మందు తాగుతున్నావా?
మీ వల్ల మైండ్ పోయి ముందాకేం చేస్తారా మీ నుంచి?
తాత ఇష్టం, మా ఇష్టం.
చెప్పేది నేను. ఆ పందిని తీసేశారుగా, ఆ బరి తీసేశారు.
అది దీన్ని
నువ్వు చెప్పేది ఇప్పుడు ప్రశాంతంగా
ఇప్పుడు మన పంచాయతీలో యో
అసలు మేము రావురా, మేము రావురా అంటే
చెప్పేది నువ్వు.
పందిరి పోటీలు జరుగుతున్నాయి ఇప్పుడు. పందె
పందుల పోటీ తెలిస్తే దాని మీద ఎక్కు తోలురా. నువ్వేదో పెద్ద పందుల పోటీ లాగా
ఏయ్
ఇద్దరు వదలాలి ఇప్పుడు వాటిని.
చేస్తున్నావా?
చెప్పేది నువ్వు, వెస్ట్ గోదావరిలో వేసారు పందాలు.
కర్ర కర్ర ఇరిగిద్ది, కర్ర ఇరిగిద్ది నడుపు మీద ఎత్తే యాదవలారా.
అయితే అయితే ఏంటంట అయితే
ఇప్పుడు మొన్న బొచ్చు పేగ పేగలే.
ఇదిగో చెప్పేది
పేకలేదు పేకలేదు.
ఇప్పుడు మీ ఇద్దరు
వెళ్తే మరి ఏంటంటే ఏం చెప్పు?
మేము ఎక్కడికి ఎక్కడికి
నువ్వు పామంటే అసలు నేను ఇదిగో
దొరుకుతున్నా ఏం చేయమంటా?
ఎక్కడికి వచ్చేది?
ఇట్రా ఇట్రా మాట చెబుతా, ఎందుకు వాగుతున్నా?
చెయ్యి చెయ్యి బాగా చెయ్యి ఎత్తే మాత్రం కర్ర ఇరిగిద్ది, కర్ర ఇరిగిద్ది,
కర్ర ఇరిగిద్దా? ఇప్పుడు పందిరి పోట్లు జరుగుతున్నాయి,
కర్ర ఇరిగిద్ది, మర్యాద కూడదు.
అదైతే ధర మాకేనంట, ధర మాకేనంట.
మీ ఇద్దరు వచ్చి పందులు వదలాలి ఇప్పుడు.
మేము రాము.
వదలాలి. అటు
మీ ఇద్దరు పందులు,
పన్ను కాలేదు,
ఇటువైపు వదిలి ఇటువైపు వదులుతాడు.
ఇద్దరు పందులు వదిలేసింది, పందులు వదిలే వాళ్ళ కాకపడ్డామా?
పన్నులు కాపాడుతుంది.
నువ్వు పా
ఎక్కడికి
ఏమైంది? బాగానే ఉంది, వదలొచ్చుగా.
ఏడకే ఏడకే
నువ్వు రా, మర్యాద చదువుతున్నప్పుడు నువ్వు ఈరోజు పండగ
ఎక్కడికి వచ్చేది?
తీసుకోవాల్సిందే నిన్ను.
ఆ పండగ అయితే
ముందే ఉండొచ్చుగా. పందులు జరుగుతున్నాయి అక్కడ, పందులు వదిలేవాళ్ళు కావాలి మాకు.
మా ఇష్టమా? మాకు అవసరం, మేము పందులు వెళ్తామా?
ఏంది వెళ్దాం వచ్చి నీ పా
ఎంతో వాళ్ళ అమ్మిడి కొడుకు నీ వల్ల నీ చచ్చిపోయేటట్టు. రే నీ పందులు నువ్వు యాదవన్నారు యాదవా.
బాబాయ్, ఇగో మన పంచాయతీలో పోటీ, పందులు పందులు పోటీ.
ఏ బాబాయ్ మాకురా, బాబాయ్ మాకురా, బాబాయ్ ఎవడురా నీకు?
మీ ఇద్దరు అటుపక్క ఇటుపక్క నుంచి వదలాలి మీరు
ఎవడురా?
ఎవరు?
పందుల్ని.
మేము రావురా, మేము రావు, మాకు
మేము వదలం, మేము
డబ్బులు
అవసరం
వదలం, మాకు అవసరం.
వస్తాయి, డబ్బులు వస్తాయి.
ఏం డబ్బులు నువ్వు ఇచ్చేది? మాకు అవసరం లేదు, మాకు అవసరం లేదు.
ఏంది పంది పంది అంటే ఏమనుకున్నా మనం పచ్చింగ
మామూలు పంది కాదు, సీమ్ పంది.
ఏ మాకు వద్దు, సేమ్ పని కాదు, ఏ పని వచ్చినా మాకు వద్దు.
అసలు నువ్వు రావా?
అరే నేను రాను.
కట్టేది ఈ రోజు మాత్రం వదిలేదు లేదు, తాగుపోతాడా?
నువ్వు ఎలాగైనా
ఏ
ఏం చేస్తుంది?
తీసుకెళ్లాల్సిందే,
కట్టేస్తే ఈ మణికడితోడు ఇరిగిద్ది యాదవా వెళ్ళిపోరా.
ఏం చేస్తుంది?
తీసుకెళ్లాల్సిందే.
కట్టేస్తే ఈ మణికడితోడు ఇరిగిద్ది యాదవా వెళ్ళిపోరా.
అయినా
యో
నేను ఇచ్చి
కాదు,
ఏంది?
ఏయ్
పెద్ద నువ్వైనా
ఆయన అయితే వెళ్ళనుకో
ఏ ఏడక ఏడకండి ఆఫీసర్ గారు, ఏడక మన మీదకి వస్తున్నావు ఏంది?
ఏంది
చెప్పేది నువ్వు.
మన మీదకి వస్తున్నావు, దేనికి వస్తున్నావు?
ఇదిగో సీమ్ పందులు నువ్వు వదిలినా కానీ అన్న ఒకటి తెలుసా?
రావమ్మా మేము రాం రాం
అటు పక్క ఇటు పక్క నుంచి వదిలితే చాలు ఇద్దరు.
ఆ చాలు, డబ్బులు వస్తాయి.
మేము రావురా బాయ్. ఏయ్ మాకు ఒంట్లో హుషారు లేదు అసలు.
ఇప్పుడు తమ్ముడు కోడి కత్తి కడితే ఎంత ఇస్తారు?
మీ ఒరే ఒరే నీ దండం పెడతా వెళ్ళరా, ఒరే నీ దండం పెడతా వెళ్ళరా.
వీళ్ళు వదిలితే ఇస్తారు, వీళ్ళు వదిలితే బాబాయ్ నేను చెప్పేది విను.
ఏయ్ నీ బాబాయ్ ఎవడురా?
ఏంది ఇప్పుడు
ఎవడు నీ బాబాయ్? నీదే ఊర్రా?
నువ్వు రావా?
అనవసరంగా
ఏమంటే సార్ మర్యాదగా ఉంటుంది, నీకు కూడా మర్యాదగా ఉంటుంది.
నేను మీకు మర్యాద చెప్తున్నావు,
ఏంది ఏంది మర్యాద ఉండేది?
ఏం మర్యాద ఏం చేస్తా?
వదలడమేగా, పట్టుకొని వదలడానికి ఆ బాధ ఏంది నీకు?
మేము వదలం, మాకు అవసరమా? మేము రాం, మేము రాం, మాకు
డబ్బులు వస్తాయి.
ఈయన కోడి పందులు జడగొట్టాడు, బొచ్చు పేకమని పేకకుండా.
అవసరమా? ఏయ్ ఏయ్ మేము బొచ్చు పీకేవాళ్ళగా పడ్డామా?
అవి చెడగొట్టా మళ్ళీ ఇవి కూడా చెడగొడతానంటే ఊరుకోవు అసలు.
మేము బొచ్చు పీకేవాళ్ళగా పడ్డామా?
ఇప్పుడు మీ ఇద్దరు అటు నుంచి వదలలేరా?
అసలు మేము రాం, మేము రాం.
పందుల్ని హై అంటే చాలు వెళ్తాయి.
రామా
ఆగు, బరిగొడ్లు మీకు ఎక్స్పీరియన్స్ మీకు ఉందిగా, మరి పాండి.
ఉంది ఉందే, మేము రాం.
మీ ఇద్దరు వీళ్ళిద్దరు ఎట్టున్నారు ఎట్టున్నారు?
ఏ మేము రాం. ఎట్లున్నా ఎట్లున్నా
పందులు వదిలే వాళ్ళు లేరా?
అలాగే ఉన్నారు.
మేము పందులు వదిలేవాళ్ళగా పడ్డామా?
ఏందే
ఒరే ఎదవా ఎదవా సన్నాసి, మేము పందులు వదిలేవాళ్ళగా పడ్డామా?
ఎట్టున్నా నువ్వు సినిమా హీరోలాగా ఉన్నావా?
సినిమా
చెప్పు.
యో సరిపోతావు నువ్వు ఆడ నించుంటే.
సినిమా హీరో అని నీకు చెప్పామంటరా? సినిమా హీరో మేమని చెప్పామా?
నువ్వు ఇప్పుడు మర్యాదగా నిన్న పెద్ద బరిపోయింది నీ వల్ల చదువుతున్నా.
నీకేమని చెప్పామా? ఏ మర్యాదగా ఉంటుంది తెలిసే.
ఏ పడిపోయింది?
ఏ ఈడంట పందానికంట బర్రి పెట్టాడంట, బర్రి పోతే బరి దోవులు ఆడుకో.
నీకు
ఈడంట పందానికంట బర్రి పెట్టాడంట, బర్రి పోతే బరి దోవులు ఆడుకో. మమ్మల్ని ఆడతావేంద్రా యాదవా?
అసలు ఎట్టు కాదు తమ్ముడు, ఈ బరిగొడ్లు మొత్తం బయటకు తోలుతారా?
ఏ ఏంద్రా ఏంద్రా మా మా కూడా తోలేదు ఏంద్రా?
మొత్తం బయటికి తోలేస్తే అప్పుడు నువ్వు
ఏ నీ తలవా?
బరిగొడ్లు తోలిపోతున్నాపా?
ఏ నీ తలవా లేదు నీ బాకిలా, నీ ఇల్లా, నీ పొలమా?
అసలు నిన్ను ఎవడు తాగమన్నాడు ఈరోజు? పందాలు ఉంటే అక్కడ
ఏ నా ఏ నా ఇష్టం, నా ఇష్టం, ఏమన్నా నా ఇష్టం.
నువ్వు చెప్పొద్దు తాగేటప్పుడు.
మీరేందంటే మీరు అడిగేది మీ ఇద్దరు
ఏంది నీ ఇష్టం?
ఇప్పుడు మా ఇష్టం, రా పద,
ఇష్టమా?
ఇగో
మీ ఇష్టమా?
మాతో పాటు పద,
రాను రాను
ఇప్పుడు రెండు లక్షలు వస్తాయి ఇప్పుడు రెండు లక్షలు
రావాల్సింది.
రాను.
రెండు
వస్తాయి వీళ్ళకి.
ఏ ఏ రాను.
లక్షలు వస్తాయి నీకు.
ఏంది ఏంది మీరు పందులు వదలరా?
ఎవడు చెప్పుకుంటారు చెప్పుకో, ఎవడు చెప్పుకుంటారు పోండి. వదలం వదలం.
వదలరా? ఇగో
ఇద్దరిని కట్టి కట్టేసి కొట్టిస్తా మా ఊరు పిలిచానంటే కట్టేసి కొట్టిస్తా మరి.
అసలు నీకు పొద్దున్నే మందు ఏడ
ఏ
ఏడ
తాగొచ్చు నువ్వు చెప్పు అసలు?
మా ఇష్టమాయా, మా ఇష్టం.
దొరికింది అసలు నీకు మందు?
ఇగో జరిమానా నేను ఫస్ట్ వీళ్ళకి.
ఎందుకు ఎవరికెత్తా
ఎవరు చర్మన
మీరు కాదు పందులు వదులుతాను డబ్బులు తీసుకున్నారు వీళ్ళు, ఆ
ఎవరికెత్తా జైలు మరి? ఏ ఏ నీ దగ్గర,
ఎవరు తీసుకున్నారు?
డబ్బులతో తాగొచ్చాడు ఈయన.
ఏ నీ దగ్గర డబ్బులు తీసుకున్నావు. ఒరే యాదవ నా
ఇగో
అడ్వాన్స్ తీసుకున్నారు కదా,
యాదవా, ఒరే సన్నాసి, ఒరే
తీసుకున్నాడు
ఎంత తీసుకున్నాడు?
సన్నాసి, ఒరే కుక్క, ఒరే
యాభై వేలు తీసుకున్నాడు.
మరి యాభై వేలు.
యాదవా, మేము తీసుకున్నా డబ్బులా?
అయ్యి చెరో పాతిక వేలు తీసుకుని మరి ఆ డబ్బులతో తాగొచ్చాడు ఈయన,
మేము తీసుకున్నా. అవ్వా అవ్వా అమ్మో
నువ్వు ఇచ్చాను మాకు,
మరి ఆ డబ్బులతో తాగొచ్చాడు ఈయన.
అవ్వా అవ్వా అమ్మో యాదవ యాభై వేలు ఇచ్చాను అబద్ధం
నువ్వు ఇచ్చాను మాకు,
నువ్వు నాటకాలు
యాదవ.
ఏందే
ఏమాకులేరా,
మా రే
వీళ్ళే తీసుకుంది. ఇగో పొద్దున
నువ్వు రాయ్యా, ఆయన కూడా వస్తాడు.
రే మమ్మల్ని చంపి కూడా మేము చంపలేదంటావురా నువ్వు యాదవే.
ఏందే ఇప్పుడు నువ్వు ఎందుకు తాగొచ్చావు మరి ఆ డబ్బులతో?
నా ఇష్టం రా, నీ డబ్బులా?
డబ్బులు తీసుకుని తాగొచ్చాడు.
ఏ ఏ నా డబ్బులు, నా డబ్బులు రా.
తాగొచ్చాడు.
కాదు యాభై వేలు మీకు ఇచ్చారా?
ఏ నా డబ్బులు రా, నీ డబ్బులేం తాగలా.
ఆ డబ్బులు ఈయన తీసుకున్నాడు.
సరే యాభై వేలు కట్టు నువ్వు.
ఏ నేను నేను ఎంత కట్టాలి?
మాకిచ్చా
నీకు తెలియదు, ఈయన తాగేశాడు,
నాకు ఇచ్చావా? నాకు ఇచ్చావా?
పందులు వదలండి వచ్చి,
నీకు తెలియకుండా తాగాడు.
నాకు ఇచ్చావా?
మరి వచ్చి పందులు వదులు.
ఏ మాకు సంబంధం లేదు. ఏ మర్యాద కలిగి మా ఊరు రాకతలకి వెళ్ళండి ఇద్దరు.
అట్లాగే ఉంది ఆయన మొహం.
ఏందే నువ్వు మర్యాదగా పా ఇప్పుడు తొందరగా.
ఆఫీసర్ నిన్ను ఇద్దరు,
కనువు రోజు మర్యాద చదువుతలేక.
ఏ ఆఫీసర్ నిన్ను ఇద్దరు నెల కొడతాడు.
యో అసలు ఆ పంది, అసలు పందిని చూసావా నువ్వు?
ఆఫీసర్ గారు మాకు పందులు అవసరం, ఏ
దాన్ని సీమ పందయ్యా బాబా.
ఏ పని మాకు ఏ పని మాకు
మాకు చూడాల్సిన అవసరం లేదు, ఏ పంది అయినా మాకు అవసరం. నువ్వు కూడా మర్యాద.
వదలడానికి ఏముంది? అటు పక్క నుంచి వదలు ఇద్దరు.
ఆఫీసర్ గారు నువ్వు కూడా
సార్ యాభై వేలు తీసుకోండి, తీసుకో.
సరే యాభై వేలు
నీ దగ్గర తీసుకున్నానా? నీ దగ్గర
నాకు ఇస్తే నేను నీకు ఇచ్చా.
తీసుకున్నావుగా, మనోడు వచ్చాడుగా.
ఆయన ఇచ్చాడా? ఎవడు ఇచ్చారు మాకు?
మరి ఏడ దాకా వచ్చావు నువ్వు?
ఈవా యాభై వేలు ఈవా?
నాకెందుకు ఇచ్చారు?
ఆపద మాడుతున్నాడు.
సరే బర్రెని తోలుకెళ్తా ఇప్పుడు నేను.
నాకు ఇచ్చారు. అవ్వ ఇంతలో అబద్ధాలు అవ్వ. ఆయన ఏమైనా లోన్ ఇచ్చాడా లేకపోతే ఇంకా నాకేమైనా ఇచ్చాడా?
మరి బర్రె పదా పందులు వదులు.
ఏంద్రా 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 నీకు నాకు మర్యాద ఏంది?
నువ్వు మర్యాద ఇప్పుడు వదులుతావు.
బాబాయ్ బాబాయ్ అని వస్తే ఈసారి బాగుండదు. ఎలా ఎల్రా ఎదవా ఎదవన్నా ఎదవా.
నువ్వు పందాలు కూడా ఎందుకు తాగావు నువ్వు డబ్బులు తీసుకొని?
ఏ నా ఇష్టం, నీ దగ్గర తీసుకున్నానా? నీ దగ్గర తీసుకున్నానా?
ముసలోడా
ఓవా
ఏంది ఏడుకోయేది?
మీ ఇద్దరు పండి తొందర మర్యాద పండి.
ఎందుకు ఎందుకు మేము
రండి,
మేము మేము
తీసుకున్నావా? మేము తీసుకున్నా
మర్యాద వస్తారా రారా?
నువ్వు వస్తావు రావా?
నీ దగ్గర?
మేము
నేను రాను రాను.
రావా?
రాకపోతే రెండు బరుగోళ్ళు తీసుకెళ్ళి కట్టేద్దాం.
ఏడకి
ఎవడి తీసుకెళ్తా?
బరిగొడ్లు తీసుకెళ్ళి
ఏడకి
ఎవడు తీసుకెళ్తా?
కట్టేస్తే అప్పుడు దారికి
ఎవడు తీసుకెళ్తావు
ఎవడు తీసుకెళ్తా?
వస్తారు మీరు.
నువ్వు?
ఏడకి వచ్చేది?
ఈరోజు కనుమ అప్పుడు ఎందుకు తాగే చెప్పు నాకు మాట చెప్పు.
మాస్టర్
నా ఇష్టం రా,
ఏంది
మాస్టర్ మా డబ్బులు మీద తాగుతాం.
నా ఇష్టం, మా డబ్బులు నేను మర్యాద కూడా
లాక్ బా
నిన్ను
తేలిపోయి.
ఏడకెళ్ళి ఏడకెళ్ళి
లాక్కెళ్ళాల్సిందే. లేదు లేదు, నువ్వు మర్యాద చెప్తే
ఎలాంటి
భుజం
ఏడకెళ్ళి
వినట్లేదు కదా.
ఏం చేస్తా?
ఎత్తుకెళ్తాడు ఆయన.
ఏడు
ఏం చేస్తా? ఏం చేస్తారు?
ఏ ముసలోడా
ఏం చేస్తావా?
ఏం చేస్తా?
నువ్వా?
ఏడకి
నీ దగ్గర డబ్బులు
వెళ్దాంపా.
నేను
తీసుకున్నానా?
ఇగో నువ్వు వద్దుగా, నువ్వు బా,
మేరాను
ఎవడు
నువ్వు పద,
నువ్వు బా.
ఏడు ఏడకొచ్చేది?
ఆయన ఆడికి వచ్చేది? రాడు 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 రాడు.
నువ్వు పద, నువ్వు పద.
మేరాను
కాదు ఇగో ఆ సారాయి తాగొచ్చాడు పిచ్చి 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 ముందు
మీ దిక్కుని ఎక్కడ చెప్పుకోండి.
పిచ్చి సారాయి తాగొచ్చాడు ఈయన.
తాగాగి. ఇగో నువ్వు వెళ్ళు,
మీ సొమ్ము పెట్టాం తాగలేదులే.
యాభై ఏళ్ళు తీసుకున్నావుగా,
ఆ డబ్బులు తీసుకో.
నేను తీసుకోవాలా? నాకు తెలీదు, తెలీదు.
తెలీదా? బర్రెని తోలుకెళ్దాం పద.
ఆగు ఆగు, రాత్రి వచ్చాడు సార్.
ఏ బారిన దొరికెళ్తా? ఏ బారిన దొరికెళ్తా?
రాత్రి వచ్చి పంచాయతీలో మన బొచ్చు పేకమంటే పేకమంటేనో సాయంత్రం వచ్చి సరేలే తప్పు అయిపోయింది సరే ఆ పందెం పందిరి పందెం
ఏయ్ అవ్వా అవ్వా అవ్వా
అంటే ఆ నాటకాలు ఆడుతున్నాడు.
వేస్తానని చెప్పాం.
ఎంత అబద్ధాలు ఏడు అవ్వా. ఆయన అటు
ఎమ్మెల్యే దాకా వచ్చాడు. ఇప్పుడు ఎమ్మెల్యే వచ్చాడు,
ఏ ఎమ్మెల్యే కదా, ఆడు బొమ్మెల్యే అయినా మాకేమైనా అవసరమా?
ఎమ్మెల్యే కూడా వచ్చాడు.
కలెక్టర్ కూడా వచ్చాడు.
ఏ కలెక్టర్ అవసరమా? డమ్మా అవసరమా?
నువ్వు ఎందుకు నువ్వు ఎందుకు తాగా?
ఆడు కోసం అవసరం, ఈడు కోసం అవసరమా?
నువ్వు అసలు ఎందుకు తాగావు నువ్వు?
అరే అరే బొమ్ముడాయలు అమ్ముకునేవాడా నాకు అవసరం రా? అరే బొమ్ముడాయలు అమ్ముకునేవాడా నాకు అవసరం రా? ఎమ్మెల్యే వచ్చాడు, ముఖ్యమంత్రి వచ్చాడు, ఆడొచ్చాడు, ఈడొచ్చాడని చెబుతానికి నేనేమన్నా బొక్కాని అనుకున్నావంటరా?
ఇగో అవన్నీ కాదులే కానీ పదండి.
ఆర్టిస్ట్ బొక్కాని అనుకున్నావా?
అయిపోయింది
ఏడపోయేది
పందులు వదులుదండి,
అయిపోయి. ఆగు,
ఏడపోయేది?
ఏంద్రా
ఇగో
పందులు వదులు.
నూరా
ఏంద్రా
నేను చెప్పేది నేను
నూరపో
ఏంద్రా?
రావా?
రాను రాను.
కడతారు మరే రెండు లక్షలు కడతారా?
ఏంది కట్టేది? ఏంది ఏంది కట్టాలి? దేనికి కట్టాలి?
కట్టాలి వీళ్ళు, కట్టకపోతే బర్రెలు తెంగెళ్దాం.
బరి బరి వాళ్ళకి ఇస్తున్నాం మేము,
మాకు అవసరమా? మేమేమన్నా బర్రి పెట్టమన్నావా?
వదిలే వాళ్ళకి ఇస్తున్నావా?
ఏ ఏంది ఉంది?
ఇప్పుడు నీకు ఉంది బరి
నేను వదిలే పని లేదు ఈసారి.
ఏంది ఉంది?
కాదు తమ్ముడు, బరిగొడ్లు దోలేసి పందిని మేపెత్తాం వీళ్ళ చేత.
ఏంది ఉంది? ఇద్దరికి ఉంది, ఇద్దరికి ఉంది.
ఏడకు లెక్కలు నువ్వు
మీరు ఎందుకు వచ్చా? ఏమిటికి వచ్చి ఈడంపటి?
యాభై ఏళ్ళు తీసుకున్నాడు, మీకు ఇచ్చాడా లేదా?
మకిలా
మహీల మహీల
ఇచ్చాడు.
ఇగో ఈయన యాభై వేలు తీసుకొచ్చాడు రాత్రి.
సార్ సార్ నేను తీసుకోవాలి, నాకు తెలీదు.
తీసుకున్నావు యాభై ఏళ్ళు.
ఈడెవడో నేను ఉన్నా నాకు తెలియదు. రే ఎదవా, నాకు యాభై.
ఇగో ఈ ముసలోడు వీళ్ళిద్దరు కలిసి తీసుకొని వచ్చారు రాత్రి యాభై వేలు.
ఒరే ఒరే ఎదవా, పాపం
నాటకాలు వేస్తున్నారు, అర్థమైపోతుందిగా.
మాకు చెక్కువా మాకు చెక్కువా
తగిలిద్దిరా. ఒరే ఒరే పాపం తగిలిద్ది, ఉసురు తగిలిద్ది.
మీరు నాటకాలు వేస్తున్నారు, అర్థమైపోయింది.
ఎదవ నా ఎదవ, ఎందుకు మమ్మల్ని
నాటకాలు వేస్తున్నారు.
మీరు మీరు
ఇవాళ
ఏడిపిస్తావు?
ఆడుతున్నారు
ఇగో
నీ దగ్గర డబ్బులు తీసుకున్నావు
పందులు వదలకపోతే మిమ్మల్ని వదిలేదు లేదు.
తమ్ముడు వీళ్ళు రాత్రి వచ్చి డబ్బులు తీసుకున్నారు పందిని వదులుతానని.
నాకు తెలుసు సార్. ఏ ఏ మేము రాలా. ఏ అన్న మనం వెళ్ళామా?
సాక్షి సాక్షి
తీసుకొని నువ్వు ఇన్ని నాటకాలు
అన్న ఈ దగ్గరికి
మేము
వేస్తున్నావుగా.
వెళ్ళామా?
సాక్షి మేము
ఏంది
మేము వచ్చాం సాక్ష్యమా?
సాక్షి
వీళ్ళు ఎంత తాగారు పొద్దు కనుమ రోజు?
మాస్టర్ పట్టణ తాగుతాం.
మా ఇష్టం రా, మేము మా డబ్బులు పెట్టి తాగుతాం.
తాగుతావా? నువ్వు బరుందిగా ఊర్లో ఎవరు తాగొద్దని చెప్పారుగా.
మేము తాగుతాం. ఎవడు నాకేందిరా, నీ పని ఉంటే నువ్వు చేసి తింటావా?
పని కాదు. ఈరోజు ఏంటన్నాడు సార్, పశ్చిమ గోదావరిలో జరిగింది పందాలు.
మాకు తెలియదు సార్. సార్ ఈడైతే డబ్బు డబ్బులు తెచ్చుకున్నాడేమో కానీ ఈడు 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 మొత్తం తిన్నాడు సార్.
ఏ వీళ్ళ వల్ల మొన్న ఊరికే నష్టం వచ్చింది.
ఓ
రెండు లక్షలు తీసుకున్నావు నువ్వు వేస్తావు
నువ్వు
నేనా?
ఈరోజు.
అబద్ధాలు మాక, నువ్వు
రా బజార్ రండి.
ఓ యాదవా ఎందుకు ఇంతలా
నాటకాలే మాక, నువ్వు రా.
వీళ్ళిద్దరు పంచుకున్నారు.
ఏడకి ఏడకి మేము వేసుకున్నాం.
అన్నా రానా రానా ఈడు యాదవా.
సరే వెళ్ళు, వెళ్ళు సరే రాండి సార్ బరిని తోలు.
ఏడికి ఏడికి నా పరిగొట్టు.
ఏంది నువ్వు వెళితే బరిని తీసుకెళ్తావు.
ఎంత తీసుకెళ్తా? ఎంత తీసుకెళ్తా?
నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు బరిని తీసుకెళ్తావు.
నువ్వు డబ్బులు తెంగేసి, ఏ నువ్వు
అప్పుడు అడుగు.
నువ్వు ఇవాళ దా వాడి దగ్గర రాకుండా వెళ్ళు.
డబ్బులు తీసుకొని మా మీద చేస్తున్నావు ఉంటారా ఎదవా? ఏ ఎదవా పోతావరా, చేస్తున్నావు ఉంటారా ఎదవా? ఏ ఎదవా పోతావరా, పోతావరా నువ్వు మామూలుగా పోవురా. రే రామ్ రామ్
ఇప్పుడు రారా, మీ ఇద్దరు రారా?
రావా?
రాకుండా మీరు వెళ్ళండి.
ఏం చేస్తా
వెళ్ళి అక్కడ నుంచి అవుతా.
రాకుండా ఆడికి వెళ్తా చూడు, ఏం జరిగిద్దో చూడు.
ఏం చేస్తా?